మన భారతదేశాన్ని ఎంతోమంది రాజులు పాలించారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ఆ రాజవంశాలు చేసినటువంటి అభివృద్ధి గురించి, సాంస్కృతిక వైభవం గురించి ఇప్పటికీ జనాలు మాట్లాడుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అలాంటి గొప్ప రాజవంశాల్లో ఒకటైన కర్ణాటక స్టేట్ని పాలించిన వడయార్ కుటుంబం గురించి మాట్లాడుకుందాం. రాజవంశాలు అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది మౌర్యులు, గుప్తులు, చోళులు, మొఘలులు ఇలాంటి వాళ్ళు. ఈ వడయార్ రాజవంశం వాళ్ళంతా పురాతనమైంది కాదు, కానీ వీళ్ళు మాత్రం కర్ణాటక ప్రాంతం యొక్క సాంస్కృతిక, రాజకీయ మరియు ఆర్థిక స్థితి మీద చాలా ప్రభావాన్ని చూపించారు. ముఖ్యంగా వీరిలో రాజా వడియార్ వన్ మరియు కృష్ణరాజ వడియార్ వంటి రాజుల పరిపాలనలో మైసూర్ ప్రాంతం స్వర్ణయుగంలో ఉంది అని చెప్తారు. So king Wadiyar interesting story ఏంటో తెలుసుకుందాం. ముందుగా మూలాలు మరియు ప్రారంభ చరిత్ర. వడయార్ రాజవంశం యొక్క మూలాలు 14వ శతాబ్దంలోని యాదవ వంశానికి చెందిన యదురాయ అనే వ్యక్తితో మొదలయ్యాయి. విజయనగర సామ్రాజ్యం ఇతనికి మైసూర్ రాజ్యాధికారాన్ని అప్పగించింది. యదురాయ చేసినటువంటి అభివృద్ధి మైసూర్లో ఒక స్వర్ణయుగానికి నాంది పలికింది. అయితే తర్వాత తర్వాత కొన్ని సంవత్సరాల పాటు వడియార్లు రాజకీయ తిరుగుబాట్లు, బెదిరింపులు, అంతర్గత కలహాలు వీటన్నిటినీ దాటుకుని అధికారాన్ని సుస్థిరం చేసుకున్నారు. ఫ్రెండ్స్, మైసూర్ని పరిపాలించినట్టే మన తెలుగు రాష్ట్రాల్ని కూడా చాలామంది గొప్ప గొప్ప రాజులు పరిపాలించారు. మరి మైసూర్ వడియార్ వంశంలాగా ఫేమస్ కాకపోయినా సరే ఈ రాజుల చరిత్ర చదివితే గనక అప్పట్లో తెలుగు స్టేట్స్ ఎలా ఉండేవో మన కళ్ళ ముందు కనిపిస్తుంది. మీకు గనక ఆ ఎక్స్పీరియన్స్ కావాలి అనుకుంటే కూకు ఎఫ్ఎంలో ఉన్న తొలినాటి తెలుగు రాజవంశాలు అనే ఆడియో బుక్ని తప్పకుండా వినండి. కూకు ఎఫ్ఎంలో ఇది ఒక్కటే కాదు, ఇలాంటి interesting and informative audio books ఇంకా చాలా ఉన్నాయి. క్రైమ్, హారర్, డాక్యుమెంటరీ ఏదైనా సరే కూకు ఎఫ్ఎంతో మాత్రం మీ మనసుకు నచ్చింది వినండి. డిస్క్రిప్షన్ అండ్ పిన్డ్ కామెంట్లో లింక్ పెట్టాను. మన ఇన్ఫోగీక్ సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా 7 days free ట్రయల్ని కూడా ఆఫర్ చేస్తున్నారు. దీంతో మీరు 1000+ ఆడియో బుక్స్ని ఫ్రీగా వినొచ్చు. సో ఫ్రెండ్స్, కూకు ఎఫ్ఎంని ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే మైసూర్ రాజవంశం చరిత్రలో నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది రాజా వడియార్ వన్ గురించి. 16వ శతాబ్దంలో రాజా వడియార్ వన్ పరిపాలనలో వడియార్ రాజవంశం యొక్క స్వర్ణయుగం ప్రారంభమైంది అంటారు. ఈ రాజా వడియార్ వన్ దూరదృష్టి కలిగినటువంటి పరిపాలన చేసేవారు. ఇతను కళలు, సంస్కృతి మరియు వాస్తుశిల్పాన్ని ఎంతగానో ఎంకరేజ్ చేశాడు. అతని పరిపాలనలో మైసూర్ అద్భుతమైన దేవాలయాలు, రాజభవనాలు మరియు మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల నిర్మాణంతో అభివృద్ధిని చూసింది. అలాగే సాహిత్యం మరియు హస్తకళలకు కూడా నిలయమైంది. కళాపోషకుడిగా రాజా వడియార్ వన్ యొక్క వారసత్వం నేటికీ కొనసాగుతూనే ఉంది. మైసూర్ యొక్క నిర్మాణ మరియు సాంస్కృతిక అభివృద్ధి, అలాగే ప్రకృతి సౌందర్యం ఈనాటికి మనం చూడగలుగుతున్నాం. తరువాత శాపం మరియు ప్రతికూలతను అధిగమించడం.
వడయార్ కుటుంబం ఒక ఘోరమైన శాపంతో ఎన్నో సంవత్సరాల పాటు బాధపడిందని, పూర్వీకుల తప్పిదమే దీనికి కారణమని చెప్తారు. ఈ వంశంలోని రాజుల చరిత్రని ఒకసారి తిరగేస్తే ఈ శాపం తాలూకు ఆనవాళ్లు కూడా కనిపిస్తాయి. సరే, అసలు ఈ శాపం ఏంటి, ఎవరిచ్చారు? ఈ వడియార్ రాజవంశీకులు విజయనగర సామ్రాజ్యాన్ని 1612లో దక్కించుకున్నారు. వడయార్ రాజు మైసూర్ని పరిపాలించినప్పుడు శ్రీరంగరాయలు శ్రీరంగపట్నాన్ని పరిపాలించేవాడు. ఇతన్ని తిరుమల రాజు అని కూడా పిలుస్తారు. ఈ తిరుమల రాజు భార్య పేరు అలమేలు మంగమ్మ. ఒకరోజు రాజా వడియార్ శ్రీరంగపట్నం మీద దాడి చేసి శ్రీరంగరాయల్ని ఓడించి చంపేస్తాడు. ఆ సమయంలో శ్రీరంగపట్నం రాణి అయినటువంటి అలమేలు మంగమ్మ భవనంలో ఉన్న ఆభరణాలన్నీ తీసుకుని ప్రాణాల్ని కాపాడుకోవడానికి పారిపోతుంది. ఆమె ఎవరికీ కనిపించకుండా కావేరీ నది పరివాహక ప్రాంతమైనటువంటి తలకాడు వైపు పరిగెడుతుంది. రాజు వడియార్ సైనికులు ఆమెను సజీవంగా పట్టుకోవడానికి వెంబడిస్తారు. ఈ ప్రాంతం ప్రస్తుతం మైసూరు పట్టణం నుండి సుమారు 45 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈమె వాళ్ళ నుండి తప్పించుకోవడానికి నదిలో దూకుతూ ఆ ప్రాంతం అంతా ఎండిపోవాలని, అలాగే ఆ కుటుంబంలో మైసూర్ మహారాజుకు సంతానం కలగకూడదు అని శపిస్తుంది. ఇదే శాపానికి సంబంధించి మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. దాని ప్రకారం శ్రీరంగపట్టణాన్ని పాలించిన శ్రీరంగరాయలు నయం కాని ఒక రోగంతో బాధపడుతూ తీర్థయాత్రలు చేయడం ద్వారా పుణ్యం సంపాదించి ఆ వ్యాధి నుండి విముక్తి పొందాలి అనుకుంటాడు. వెళ్లే ముందు తన రెండో భార్య అయినటువంటి అలమేలమ్మను రాజ్యాన్ని చూసుకోమని చెప్పి ఆమెకు బాధ్యతలను అప్పగించి వెళ్తాడు. తన భర్త అనారోగ్యం గురించి తెలుసుకున్న ఈమె అతని చివరి రోజుల్లో అతనితో గడపాలి అనుకుంటుంది. అయితే ఈమె శ్రీరంగనాయకి అమ్మవారి యొక్క గొప్ప భక్తురాలు. ప్రతి సంవత్సరం ఈమె శ్రీరంగపట్టణం దేవాలయంలోని శ్రీరంగనాయకి అమ్మవారికి అలంకరించడానికి ఆభరణాల్ని పంపించేది. అయితే తన భర్త అనారోగ్యంతో ఉన్న సమయంలో ఈ బాధ్యతను ఇంకా రాజ్యాన్ని కూడా చూసుకోమని మైసూర్ మహారాజు అయినటువంటి రాజా వడియార్కు అప్పగించింది. ఆ ఆభరణాలని ఎలాగైనా సరే తన వశం చేసుకోవాలి అని సరైన సమయం కోసం వేచి చూశాడు రాజా వడియార్. ఇంతలో శ్రీరంగరాయలు మరణిస్తాడు. ఆ బాధలో వైధవ్యంలో ఉన్నటువంటి అలమేలమ్మ రాజ్యం మీదకు సైన్యాన్ని పంపించి ఆమెను తీవ్రంగా వేధిస్తాడు. తనకు ఇక మరణం తప్ప వేరే మార్గం లేదు అని అర్థం చేసుకున్న అలమేలమ్మ తన ముక్కు పుడకను శ్రీరంగనాయకి అమ్మవారికి పంపించి మిగిలిన నగలన్నింటినీ ఒక గుడ్డలో కట్టి మలంగి అనే ప్రదేశంలో కావేరీ నదిలోకి దూకి ప్రాణత్యాగం చేసుకుంది. అలమేలమ్మ నదిలో మునిగిపోతున్నప్పుడు తలకాడు ఇసుకతో కప్పబడాలి, మలంగి సుడిగుండంలా మారాలి, మైసూరు వడియార్లకు వారసులు పుట్టకూడదు అని శాపం ఇచ్చిందని చెప్తారు. తరువాత వారసత్వం మరియు వారసులు. ఈ వడయార్ కుటుంబం యొక్క వారసత్వం కర్ణాటక కల్చర్లో ఒక భాగంలా మారిపోయింది. ఉత్సవాలు, పండుగలు మరియు సంప్రదాయాల్లో ఈ వడయార్ వంశానికి ప్రాధాన్యత ఉంటుంది. మైసూర్ ప్యాలెస్, అక్కడ జరిగేటువంటి దసరా ఉత్సవాలు, అలాగే మైసూర్ వంటకాలు, ఇవన్నీ కూడా వడయార్ల శాశ్వత ప్రభావానికి నిదర్శనాలని చెప్పుకోవాలి.
తరువాత టిప్పు సుల్తాన్ మరియు వడయార్ రాజవంశానికి బ్రిటిష్ వాళ్ళతో ఉన్నటువంటి అనుబంధం. 18వ శతాబ్దంలో టిప్పు సుల్తాన్కి వడయార్ రాజవంశానికి మధ్య ప్రాబ్లమ్స్ వచ్చాయి. టిప్పు సుల్తాన్ తీసుకొచ్చినటువంటి మార్పుల్ని, అతడి పాలనా విధానాన్ని అడ్డుకోవడానికి వడయార్ వంశం ట్రై చేసింది. చివరకు 1799వ సంవత్సరంలో శ్రీరంగపట్టణం ఒప్పందం మీద సంతకం చేయడంతో వడయార్లు బ్రిటిష్ ఆధిపత్యానికి పూర్తిగా లొంగిపోయారు. మైసూర్ను బ్రిటిష్ వాళ్ళు స్వాధీనం చేసుకోవడంతో వడయార్ల ప్రత్యక్ష పాలనకు ముగింపు పలికింది. కొత్తగా వలస పాలకుల పాలన ప్రారంభమైంది. నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధం మరియు టిప్పు సుల్తాన్ మరణించిన తరువాత బ్రిటిష్ సైన్యం ఆర్థర్ వెల్జ్లీ పర్యవేక్షణలో 1799వ సంవత్సరంలో శ్రీరంగపట్టణాన్ని పూర్తిగా జయించారు. తర్వాత సంస్కరణ మరియు పునరుజ్జీవనం. బ్రిటిష్ వారి వలస పాలనలో మారుతున్న సామాజిక రాజకీయ దృశ్యాలకు అనుగుణంగా వడయార్లు సంస్కరణలు మరియు ఆధునికీకరణ ప్రయత్నాల్ని స్వీకరించారు. ఈ కాలంలో మహారాజా కృష్ణరాజ వడియార్ IV ఒక కీలకమైన వ్యక్తిగా ఉద్భవించారు. ఆయన విధానాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఎంతగానో ప్రసిద్ధి చెందాయి. కృష్ణరాజ వడియార్ IV పరిపాలనలో విద్యా సంస్థలు, మౌలిక సదుపాయాల అభివృద్ధి ప్రాజెక్టులు మరియు సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు మైసూర్ను ఆధునిక మరియు సంపన్న రాష్ట్రంగా మార్చాయి. అదనంగా వడియార్లు కళలు మరియు సంస్కృతిని ప్రోత్సహించడం కొనసాగించారు. వలసవాదం యొక్క ఒత్తిళ్ల మధ్య మైసూర్ యొక్క గొప్ప వారసత్వాన్ని సంరక్షించడం వీరికి ఒక పెద్ద బాధ్యతలాగా మారింది. నెక్స్ట్, బ్రిటిష్ వారి అనుబంధ కూటమిలో స్వతంత్ర రాజ్యం. బ్రిటిష్ వాళ్ళు వడియార్ వారికి రాజ్యాన్ని పాలించే హక్కుల్ని తిరిగి కల్పించి మళ్ళీ మైసూరు ప్రాంతాన్ని వాళ్ళకే రాజధానిగా కట్టబెట్టారు. అందుకోసం ప్రతి సంవత్సరం కొంత పన్ను చెల్లించే విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. అప్పుడు చివరి వడియార్ రాజు రామరాజా వడియార్ 9 కుమారుడు, 4 సంవత్సరాల బాలుడు అయినటువంటి కృష్ణరాజ వడియార్ 3 మైసూర్ మహారాజుగా ఎన్నుకోబడ్డాడు. ఈ ఒప్పందం ప్రకారం వార్షిక పన్ను చెల్లించని కారణంగా 1831వ సంవత్సరంలో మహారాజా కృష్ణరాజ వడియార్ పాలనా సమయంలో రాజ్యాన్ని 1831 నుండి 1881 వరకు మైసూర్ కమిషన్ కింద ఉంచబడింది. తర్వాత 1868వ సంవత్సరంలో కృష్ణరాజ వడియార్ 3 మరణించిన తరువాత అతని 5 సంవత్సరాల దత్తపుత్రుడు యువరాజా చామరాజ వడియార్ 10 సింహాసనానికి వారసుడయ్యాడు. 1881వ సంవత్సరంలో అతనికి మైనారిటీ తీరిన తరువాత పార్లమెంటు చట్టం ద్వారా బ్రిటిష్ పార్లమెంటు మరోసారి వడయార్లకు అధికారాన్ని బదిలీ చేసింది. ఈ సమయంలోనే మహారాజు వారి వంశం పేరు ఇంగ్లీష్ స్పెల్లింగ్ వడియార్ నుండి వడియార్గా మార్చబడ్డారు. దీంతో పాటుగా వారు బహదూర్ అనే బిరుదును కూడా స్వీకరించారు. ఈయన కాలంలోనే మొదటిసారిగా మైసూర్ ప్రతినిధి సభ స్థాపించబడింది. ఇంకా మొట్టమొదటిసారిగా మైసూర్లో ప్రజాస్వామ్య ఎన్నికలు కూడా జరిగాయి. ఆ తరువాత చామరాజ వడియార్ 10 కుమారుడు మరియు సింహాసనానికి వారసుడిగా వచ్చినటువంటి మహారాజా కృష్ణరాజ వడియార్ 4 ఒక సాత్వికుడిగా, సాధు స్వభావం కలిగిన వాడిగా గొప్ప కీర్తిని సంపాదించుకున్నాడు. ఆయన పరిపాలనని మన మహాత్మా గాంధీ కూడా రామరాజ్యం అని చెప్పి కీర్తించారు. కృష్ణరాజ వడియార్ 4 యొక్క మేనల్లుడు, వారసుడు మరియు వడియార్ రాజవంశం యొక్క చివరి రాజు 1940 నుండి 1950 వరకు పరిపాలించారు. 1947లో బ్రిటిష్ కిరీటం నుండి భారతదేశం స్వాతంత్రం పొందిన తరువాత జయచామరాజేంద్ర వడియార్ భారతదేశంలో తన రాజ్యాన్ని తాత్కాలికంగా కొనసాగించారు. ఆ తర్వాత 1950వ సంవత్సరంలో భారతదేశం రిపబ్లిక్ అయ్యే వరకు ఆయనే మహారాజుగా ఉన్నాడు. తరువాత ప్రస్తుత రాజు మరియు రాజకీయ ప్రయత్నాలు. వడియార్ వంశంలోని చివరి రాజు శ్రీకంఠదత్త నరసింహరాజ వడియార్ మరియు ప్రమోదాదేవికి పిల్లలు లేరు. రాజా శ్రీకంఠదత్త వడియార్ ఆకస్మిక మరణం తరువాత డిసెంబర్ 2013 సంవత్సరంలో ప్రమోదాదేవి యదువీర్ గోపాలరాజే ఉర్స్ను దత్తత తీసుకుంది. ఎందుకంటే రాజు వారసుని పేర్కొనడానికి ముందే మరణించాడు. దత్తత తీసుకున్న తర్వాత యదువీర్కి యదువీర్ కృష్ణదత్త చామరాజ వడియార్ అని పేరు పెట్టారు. యదువీర్ దివంగత రాజు శ్రీకంఠదత్త వడియార్ మేనకోడలు రాజకుమారి త్రిపుర సుందరి దేవి యొక్క కుమారుడు. వడియార్ కుటుంబానికి చెందినటువంటి ప్రస్తుత వారసుడు యదువీర్ కృష్ణదత్త చామరాజ వడియార్. 2015 సంవత్సరంలో మైసూర్ మహారాజా యొక్క నామమాత్రపు స్థానానికి ఈయన చేరుకున్నాడు. రాజులాగా అధికారాన్ని తొలగించినా సరే యదువీర్ కుటుంబ వారసత్వం మరియు వారసత్వం యొక్క సంరక్షకుడిగా తన పాత్రను స్వీకరించాడు. ఈ యదువీర్ దుంగార్పూర్ రాజకుటుంబానికి చెందినటువంటి త్రిషికా కుమారిని వివాహం చేసుకున్నాడు. ఈయన డైరెక్ట్గా పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. కాకపోతే కర్ణాటక కల్చర్కి సంబంధించిన ప్రతి దాంట్లోనూ ఈ వడియార్ రాజవంశం కంట్రిబ్యూషన్ ఎంతగానో ఉంటుంది. ఇక చివరిగా అలమేలమ్మ శాపం తొలగిపోయిందా అని అడిగితే 400 సంవత్సరాలుగా అలమేలమ్మ ఇచ్చినటువంటి శాపం అనుభవిస్తున్న వడియార్ వంశానికి మోక్షం లభించింది అని కొంతమంది అంటారు. దీనికి కూడా ఒక కారణం ఉంది. యదువీర్ దంపతులకు 2017 డిసెంబర్ నెలలో ఒక కుమారుడు జన్మించాడు. ఈ జననం వడియార్ వంశంలో అందరినీ ఆనందంలో ముంచేసింది. ఈ పిల్లవాడి పుట్టుకతో అలమేలమ్మ శాపం తొలగిపోయి వీరి వంశం ఎటువంటి సమస్యలు లేకుండా వృద్ధి చెందాలి అని కన్నడ ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. వడియార్ రాజవంశం కల్చరల్గా, హిస్టారికల్గా కర్ణాటక డెవలప్మెంట్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది. ఎన్ని ఛాలెంజ్లు వచ్చినా సరే ఎదుర్కొని ఇండియన్ హిస్టరీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. So friends, Mysore Wodeyar family story మీకు కూడా నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please subscribe to Info Geeks channel. Thanks for watching. Jai Hind.